ఈ కలర్ మీకు black colour, black and red colour combination ఎక్కువ మంది అడిగే కాంబినేషన్ అండి. సో మీకు ప్రజెంట్ ఇవి అవైలబుల్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. బార్డర్స్ రెడ్ వచ్చాయి. శారీస్ మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం సో 1 మీటర్ వరకు కొంచెం ప్లెయిన్ వస్తుంది. సో 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఇలాగ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా శారీ వీవింగ్లోనే డిజైన్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈ సండే స్పెషల్గా మీకైతే పోచంపల్లి కాటన్ శారీస్, ఇవన్నీ కూడా మీకు పోచంపల్లి డిజైన్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్ అన్నీ. సో ఇప్పుడు మీకు 100 కౌంట్లో ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా వస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్లో చూపిపోతున్నాను. శారీ అంతా కూడా 100 కౌంట్ purecotton sari వస్తుంది. 2 బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. అది కూడా రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ రిమైనింగ్ శారీలో చూసుకుంటే మీకు మొత్తం కనిపించే డిజైన్ అంతా పోచంపల్లి డిజైన్ అండ్ మొత్తం వీవింగ్లోనే, శారీ వీవింగ్లోనే వస్తుంది. ఎక్కడా కూడా మీకు ప్రింట్ రాదు. ఈ శారీస్లో ప్రింట్ అనేది మీకు ఎక్కడ రాదు. కనిపిస్తున్న డిజైన్ అంతా ప్రింటెడ్. అండ్ బోర్డర్స్లో మాత్రం మీకు కనిపించే ఈ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది జరీ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మీకు ఇలాగా ఉంటుంది. 100 count pure cotton fabric with light weight వస్తుంది శారీ మాత్రం. వైట్ చెంగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ వరకు ఇలాగా. వీటికి బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది. 5.50 మీటర్స్. వీటి ప్రైజెస్ 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు black colour, black and red colour combination ఎక్కువ మంది అడిగే కాంబినేషన్ అండి. సో మీకు ప్రజెంట్ ఇవి అవైలబుల్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. బార్డర్స్ రెడ్ వచ్చాయి. శారీ అంతా బ్లాక్ కలర్లో Pochampally design with classical temple border combination. చూడండి ఎంత మంచి లుకింగ్ ఉందో. మీకు హైట్ కూడా శారీ హైట్ 46 to 7 inches, అంటే కొంచెం మీరు టాల్ పర్సన్స్, మీరు ఎత్తుగా ఉన్న పర్సన్స్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ లెంత్ ఉంటుంది, హైట్ కూడా ఉంటుంది. పైచింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీకు ఏ శారీ నచ్చితే మీరు అదే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా మీకు ముందుగానే మేము వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాం. సో ఎవరైతే వీడియో చూసినప్పుడు మాకు శారీస్ అయిపోతుంది అని చెప్తున్నారు అంటున్నారో కామెంట్స్లో, సో మీరు ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ ఫొటోస్ పెడుతూ ఉంటాం కదా, మీరు ఫొటోస్లో చెక్ చేసి వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ ఇంకో classic colour, yellow colour border with red colour sari అండి. కాంబినేషన్ అంతా ఇవి మీకు స్టార్టింగ్ రావడంతో గంజి పెట్టి అంటే స్టార్చ్ అప్లై చేసి వస్తుంది కాబట్టి మీకు శారీ అంతా కూడా ఫ్యాబ్రిక్ అనేది సో గంజి పెట్టి ఉంటుందండి. బై వాష్ చేసే కొద్దీ మీకు శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. But pure 100 count cotton fabric ఈ శారీస్ అన్నీ కూడా. పళ్ళు ఇలా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న శారీసే కాదు, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, daily wears నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. 100% మీకు సెక్యూర్ డెలివరీ అయితే మీకు ఉంటుంది. విత్ OTP based ట్రాన్సాక్షన్స్తో మీకైతే ప్రతి శారీ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. ఇఫ్ మీకు డెలివరీ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. సో మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తాము. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం వీడియోకి లైక్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ కలెక్షన్స్ చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకో క్లాసిక్ కాంబినేషన్. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఇలాగా. కలర్స్ మాత్రం మీకు వీడియోలో ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ప్రతి శారీ డిఫరెంట్ డిజైన్గా డిఫరెంట్ కలర్స్తో ఈ శారీస్ వస్తున్నాయి. వీడియో కూడా మీకు కొంచెం ఎక్కువైనా ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నాము. ఈ కలర్ మీకు half white with green colour combination, చాలా క్లాసిక్ కలర్. కొన్ని రేర్ కలర్స్ కూడా ఉంటాయండి, చాలామంది అవి అడగడం వలన కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఆ శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. మీకు కలర్స్లో కానీ శారీ ఫ్యాబ్రిక్లో కానీ ఏమైనా ఎనీ డౌట్స్ ఉన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు శారీస్ అన్నీ చెక్ చేసుకొని క్లియర్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. Google Maps లింక్ కూడా మీకు ఉంది, ఒకసారి చెక్ చేయండి. సో పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి. మీరు నియరెస్ట్ లొకేషన్స్ దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేసి షాప్ దగ్గర ఉన్న కలెక్షన్స్ మీకు నచ్చితే తీసుకోవచ్చు.
బట్ భావన హ్యాండ్లూమ్స్లో మాత్రం మీకు కాటన్ శారీస్ మాత్రమే ఉంటాయండి. కాటన్ ప్రోడక్ట్స్లో మీకు ఉండే డ్రెస్సెస్ కాంచి daily wears, premium Gadwals, office wear సంబంధించి ప్రతి శారీ, ప్రతి ప్రోడక్ట్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్లోనే మీకు ఉంటుంది భావన హ్యాండ్లూమ్స్లో. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. And grey with black colour combination. So borders black colour, sari అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్లో ఇలా వచ్చింది. అండ్ ఈ శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది 999 రూపీస్కి. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చు అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే వాళ్ళకి మీరు గిఫ్ట్ పర్పస్కి శారీస్ పంపించాలన్నా ఇవి మీరు యూస్ చేయొచ్చు. గిఫ్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇలాగా మీకు ప్రతిరోజు వచ్చే వీడియోస్లో మేము న్యూ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తామండి. క్లియర్గా చెక్ చేయండి డైలీ కలెక్షన్స్ అన్నీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ మల్మల్ కాటన్ కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మల్మల్ కాటన్ ఫొటోస్ కూడా పంపిస్తాము. ఒకసారి మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీస్ మీకు డెలివరీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం మేమైతే ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మేము ప్రియారిటీ చేస్తాం. మెయిన్గా పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో classic grey colour combination, dark grey with classic yellow colour border. And మీకు ఒకవేళ ఫొటోస్ అర్థం కాక వీడియోలో అర్థం కాకపోతే కలర్ మేము ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫోటోలో కూడా చెక్ చేయొచ్చు కలర్ అనేది. And red and yellow colour అండి. సో మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూడండి మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం సో 1 మీటర్ వరకు కొంచెం ప్లెయిన్ వస్తుంది. సో 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఇలాగ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా శారీ వీవింగ్లోనే డిజైన్ ఉంటుంది. ప్రింటింగ్ అనేది శారీలో అసలు ఉండదండి. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డార్క్ మిర్చి red colour with grey colour మీకు శారీ అంతా వచ్చింది. ఈ కాంబినేషన్లో ఉంది. అండ్ చెప్పాను కదా, కలర్స్ మాత్రం మీకు ప్రతి శారీ డిఫరెంట్గానే ఉంటాయి. ఇవి మీరు ఆఫీస్ వేర్కైనా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి ఈ శారీస్ కాటన్లోనే వస్తున్నాయి కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. దూరం నుంచి చూసినప్పుడు కూడా ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు పోచంపల్లి డిజైన్స్, బ్రాండెడ్ అయిన పల్లవి కాటన్, కరిష్మా కాటన్, మీనా కాటన్స్తో పాటు hand block designs, designer cotton sarees with daily wear collections, mulmul cottons, malai cottons, Gadwal handloom sarees, ఇలాగా all types of designs available ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ అప్లోడ్ చేశాం. ఎస్టర్డే కలెక్షన్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి నిన్నటి వీడియో కూడా చెక్ చేయండి. వాటిలో మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా శారీస్ అనేవి మేము సెండ్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ మీరు ఇలాంటి కలెక్షన్ కాకుండా ఇంకా మీరు ఎలాంటి డిజైన్స్ చూడాలనుకుంటున్నారు అంటే మీరు మీనా కాటన్స్ కావాలనుకుంటున్నారా, ఇంకా మీరు ఎలాంటి డిజైన్స్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా అలాంటి మోడల్స్ మనం మన రీజనబుల్ ప్రైస్లో చూపిస్తాము. అండ్ ఇంకో classical black colour border sari with ఈ కలర్ చూడండి, హాఫ్ వైట్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. ఇవి ఇలాంటి కలర్స్ కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ వస్తుందండి. And baby pink colour with dark blue colour border ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ పైట్ చెంగు ఈ శారీకి ఇలా వస్తుంది. బ్రిక్ కలర్ ఇటుకరాయి colour combination with yellow colour border, ఇటుకరాయి colour అండి, చాలా రేర్ కలర్ ఇది కూడా, విత్ ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. చాలా మంచి లుకింగ్ ఉంది ఈ శారీ కూడా. చూశారు కదా, పోచంపల్లి డిజైన్లోనే మీకు 40 శారీస్ వరకు, 40 డిజైన్స్, 40 శారీస్ వరకు చూపిస్తున్నాను. ఒక్క డిజైన్లోనే ఇంత బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తున్నాను. ఇలాగా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి డిజైన్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా సో ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు light weight with 5.50 meters length confirm ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ ఇలా వస్తుంది. అండ్ మీకు మళ్ళీ చూపిస్తున్నాను అండి, ఈ శారీ స్టార్టింగ్ మాత్రం మీకు కట్టు చెంగు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేది, కొంచెం ప్లెయిన్ క్లాత్ వస్తుంది. ఆ తర్వాత మాత్రమే మీకు డిజైన్ స్టార్ట్ అయ్యి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా. అండ్ మిర్చి red with yellow colour combination. మీకు శారీ కలర్స్ కొన్ని సేమ్ అయినప్పటికీ డిజైన్ శారీలో కొంచెం చేంజెస్ ఉంటాయండి, డిజైన్స్ వేరుగా ఉంటుంది. ఒకసారి క్లియర్గా చెక్ చేసి మీరు ఎలాంటి డిజైన్స్ కావాలనుకుంటున్నారో అవి మాత్రం తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కానీ మేము సప్లై చేస్తామండి విత్ హోల్సేల్ ప్రైస్కే. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. Orange colour border with grey colour sari, grey with Pochampally design. And ప్రతి శారీ 100 కౌంట్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇలా వీకెండ్ స్పెషల్గా మీకు మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ చూపించామండి. ఇంకా నెక్స్ట్ వచ్చే కలెక్షన్స్ కూడా వీడియోస్ చేసి ఉంచాము, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మీరు క్లియర్గా చెక్ చేయండి, డైలీ ఫాలో అవుతూ ఉండండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so మిర్చి రెడ్ కలర్ శారీ విత్ గ్రే కలర్లో వచ్చింది. బార్డర్ ఏమో మిర్చి రెడ్ కలర్. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలా వచ్చింది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన పోచంపల్లి డిజైన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Prices 999 free shipping. Happy weekend to all. Thanks for watching.